నిన్నటి ఎపిసోడ్లో ధీరజ్ ప్రేమపై ఉన్న ప్రేమను వ్యక్తపరిచిన సీన్ అద్దిరిపోయింది. నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం అంటూ అందరి ముందు తన ప్రేమను వ్యక్తపరిచాడు ధీరజ్. అయితే ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ప్రేమను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానంటూ నిన్నటి ఎపిసోడ్లో అద్దరగొట్టేశాడు ధీరజ్. ఇక ఈరోజు నిన్నటి సీన్ చూస్తే విజిల్స్ వేసేట్టుగానే ఉంది కాబట్టి ఆ సరదా తీర్చేసుకుంది వేదవతి. హోరెత్తిపోయేలా విజిల్ వేసి చెలరేగిపోయింది. తస్సదియా, ఈ సీన్ అయితే మామూలుగా ఉండదు. అత్తయ్య అత్తయ్య మామయ్యగారు వస్తున్నారు అని నర్మద అనడంతో, వస్తే రానే, నా ఆనందాన్ని ఆపొద్దు. ఈ ఈలని నిన్న ధీరజ్ మాట్లాడుతున్నప్పుడే వెయ్యాలనుకున్నాను, కానీ మీ మామయ్యగారు ఉన్నారని ఆగిపోయాను. ఎంతసేపటి నుంచి ఈ ఆనందాన్ని కంట్రోల్ చేసుకున్నానో తెలుసా అంటూ చిందులు వేస్తూ సంబరాల్లో మునిగిపోతుంది వేదవతి. చాలా హ్యాపీగా ఉంది నర్మద. ధీరజ్ ఏం చెప్పాడే, ప్రేమపై తనకున్న ప్రేమను ఎంత బాగా చెప్పాడే అంటూ ఆనందంతో కేరింతలు కొడుతుంది. ప్రేమ గురించి ధీరజ్ చెప్పిన సీన్ ని తన మాటల్లో రీక్రియేట్ చేస్తుంది వేదవతి. కాస్త కంట్రోల్ చేసుకోండి అత్తయ్య, మామయ్య గారు చూస్తారు అని అంటుంది నర్మద. ఆహ, చూస్తే చూడ్ని, తన్నుకొస్తున్న నా ఆనందాన్ని ఆపొద్దు అని సంతోషపడిపోతూ ఉంటుంది వేదవతి. తప్పనిసరి పరిస్థితుల్లో ఆ రోజు ప్రేమ మెడలో ధీరజ్తో తాళి కట్టించాను. అయిష్టంతో ముడిపడిన వారి బంధం కలుస్తుందో లేదో అని భయపడ్డాను. కానీ ఈ రోజుతో నా భయం మొత్తం పోయింది. విధి వాళ్ళని ముడేసేసింది. వాళ్ళ మనసుల్లో ఒకరిపై ఒకరికున్న ప్రేమ నూరేళ్లు కలిసి ఉండేలా చేస్తుందంతే. ప్రేమ ధీరజ్లది ప్రేమించి పెళ్లి చేసుకున్న పెళ్లి కాదని, మనం బలవంతంగా చేసిన పెళ్లి అనే నిజం ఎక్కడ బయటపడుతుందోనని భయపడ్డాను. కానీ నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నాం అని మీ మామయ్యకి నమ్మకం కలిగేలా ధీరజ్ ఎంత బాగా మాట్లాడాడు. వాళ్ళు పెళ్లి చేసుకున్న క్షణంలో వాళ్ళకి ఒకరంటే ఒకరికి ద్వేషం తప్ప ప్రేమ లేదు. కానీ ఇప్పుడు ఒకరంటే ఒకరికి చచ్చేంత ప్రేమ. ఆ ప్రేమే ధీరజ్తో అలా మాట్లాడించింది అనంటుంది వేదవతి. అవునత్తయ్య, ఆ దేవుడు వాళ్ళకి ముందే రాసిపెట్టాడు. అందుకే మీ ద్వారా వాళ్ళ పెళ్లి బంధం ముడేయించాడు. ఇక వాళ్ళు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అత్తయ్య. వాళ్ళు కలుస్తారని వాళ్ళకు కూడా తెలీదు. వాళ్ళ మనసులు ఎప్పుడూ ముడిపడే ఉంటాయి అనంటుంది నర్మద. అవునే నా ముద్దుల కోడల, ఇకపై ప్రేమ ధీరజ్లు ఒకరి కోసం ఒకరు బ్రతుకుతారు, ఒకరి కోసం ఒకరే బతుకుతారు అంటూ పెద్దగా అరుస్తూ ఆనందంతో ఉప్పొంగిపోతుంది వేదవతి. అటు ప్రేమ ధీరజ్ జరిగిన దాన్ని తలుచుకుంటూ ఉంటారు. ధీరజ్ తన కోసం అన్న మాటల్ని గుర్తు చేసుకుని అతన్ని అలా చూస్తూ ఉంటుంది ప్రేమ. తనే నా జీవితం, తనే నా సర్వస్వం అన్న మాటల్ని గుర్తు చేసుకుని నాలోన నువ్వే చేరిపోయావా, నీ చెలిమినే నాలో నింపావా అంటూ సాంగ్ వేసుకుంటుంది ప్రేమ. అనంతరం ఇద్దరికీ ప్లేట్లో భోజనం తీసుకొచ్చి ధీరజ్కి ప్రేమగా ఇస్తుంది. అయితే ధీరజ్ మాత్రం ఇప్పుడేం వద్దు అని అంటాడు. ఎప్పుడు తింటావు, రేపా ఎల్లుండా అని అడుగుతుంది. కష్టాన్ని దాటినప్పుడు, మన అనుకున్న మన మనిషి ఆ కష్టాన్ని దాటించినప్పుడు మనసు చాలా తేలికవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా మనల్ని పట్టుకుని ఉండే చెయ్యి తోడుగా ఉన్నప్పుడు అదే పెదాలపై చిరునవ్వు తెస్తుంది. సర్లే తీసుకో, తిను అంటుంది ప్రేమ. ఏం వద్దు, తినాలని లేదు అనంటాడు ధీరజ్. నన్నైతే తినమని చంపుతావు కదా, తినరా బాబు నేను తిన్నంటే వదిలిపెట్టవు కదా, నీకేనా ప్రేమ, నాకు లేదా, నువ్వు తినే వరకు నేను తిన్ను అని అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్ ప్లేట్ తీసుకుని భోజనం చేస్తాడు. అప్పుడు ప్రేమ ఒకే ఒక మాటే నువ్వై, మాటే రాని మౌనం నువ్వై అని మళ్ళీ ఇంకో సాంగ్ వేసుకుంటుంది. అనంతరం ప్రేమ ధీరజ్ కళ్ళల్లోకి చూస్తూ నిన్నో మాట అడుగుతాను, నిజం చెప్తావా అని అడుగుతుంది. ఏంటో అడుగు అంటాడు ధీరజ్. అదే, నువ్వు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నావా అని సూటిగా అడిగేస్తుంది ప్రేమ. ఆ మాటతో ధీరజ్ అలా చూస్తూ ఉండిపోతాడు. చెప్పు ధీరజ్ అని ప్రేమంటే ఎందుకలా అడుగుతున్నావు అని అంటాడు. ఇందాక నువ్వు అందరి ముందు నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పావు కదా, నువ్వే నా ప్రాణం, నువ్వే నా సర్వస్వం అని అన్నావు కదా, వాళ్లను నమ్మించడానికే నువ్వు అలా చెప్పినా నీ కళ్ళల్లో మాత్రం నాకు అబద్ధం కనిపించలేదు. ఆ క్షణం నీ కళ్ళు అబద్ధం చెప్పలేదనిపిస్తోంది. మనసులో ఏదుంటే అదే మాటల ద్వారా బయటకొస్తుంది. అబద్ధం చెప్పే మాట తడబడుతుంది. నీ మాటల్లో ఎక్కడా తడబాటు కనిపించలేదు. చిన్నప్పటి నుంచి మనం కొట్టుకుంటూ తిట్టుకుంటూ పెరిగాం. గొడవల్లో నుంచి ప్రేమ మొదలవుతుందని నువ్వే చెప్పావు. నాకు అదే అనిపిస్తోంది. అది నిజం కాకపోతే, నీ మనసులో ప్రేమ లేకపోతే నీ నోటి నుంచి ఆ మాట రాదని అనుకుంటున్నా. ఏమంటావు చెప్పు ధీరజ్, నా ప్రశ్నకి సమాధానం చెప్పు. నీ మనసులో నా మీద ప్రేముందా అని అడుగుతుంది ప్రేమ. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నా అని అందరి ముందు చెప్పావు, అది నిజమేనా చెప్పు ధీరజ్ అని అడుగుతుంది ప్రేమ. అయితే ధీరజ్ మాత్రం మౌనంగానే ఉండిపోతాడు. దాంతో ప్రేమ, ఒకవేళ నా మీద నీకు ప్రేమ లేకపోతే లేదని గట్టిగా చెప్పేవాడివి. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని చెప్పడానికి నీ మౌనమే సమాధానం. నీ మనసుకి ముసుగేసుకుంటున్నావు. నీ దృష్టిలో నన్నొక వస్తువు అని అన్నావు, కానీ నిజం ఏంటంటే నీ జీవితమే నేను అంటూ తనలో తాను అనుకుని ముచ్చటగా మూడోసారి సాంగ్ వేసుకుంటుంది ప్రేమ. అనంతరం గోడపై ధీరజ్ ప్రేమల పేర్లు కలిపి ధీమా అని రాస్తుంది. అదేంటి అని ధీరజ్ అడుగుతాడు. ప్రేమ చెప్పకుండా వెళ్ళవయ్యా వెళ్ళు అని అంటుంది. మొత్తానికి నేటి ఎపిసోడ్లో ధీరజ్ ప్రేమల లవ్ సీన్ భలే క్యూట్గా ఉంటుంది.